వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన భద్రకాళి దేవస్థానాన్ని బుధవారం I A S special chief secretary Vikas Raj సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానాన్ని ఈరోజు శ్రీ వికాస్ రాజ్, I A S special chief secretary, R and B సందర్శించారు. ఆయన వెంట వరంగల్ జిల్లా కలెక్టర్ శ్రీమతి సత్యశారదాదేవి, ఆర్అండ్బి సిఈ మరియు ఎస్ఈ తదితరులున్నారు. ఆలయానికి విచ్చేసిన ప్రముఖులకు ఆలయ ఈవో శ్రీమతి శేషుభారతి, ప్రధాన అర్చకులు శ్రీ భద్రకాళి శేషు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా వల్లభ గణపతిని దర్శించుకున్న అనంతరం ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహింపజేశారు. పూజ అనంతరం ప్రముఖులకు అర్చకులు మహాదాశీర్వచనం నిర్వహించి అమ్మవారి శేషవస్త్రాలు బహుకరించి ప్రసాదములు అందజేశారు. అనంతరం దేవాదాయ ధర్మాదాయ శాఖ స్థపతి శ్రీ వల్లినాయకం, అసిస్టెంట్ స్థపతి శ్రీ గణేష్ దేవస్థానమునకు విచ్చేసి దేవస్థానము నాలుగు వైపులా నిర్మించనున్న రాజగోపురాల ప్లాన్లు, ఎస్టిమేట్లు పరిశీలించి కొలతలు తీసుకోవడం జరిగింది.